అది అక్కడ మెయిన్ బోస్టర్ దగ్గర.
బోస్టర్ నుంచి మంచినీళ్ళు వెంటనే, బోస్టర్ నుంచి మంచినీళ్ళు వెంటనే, మంచినీటి సమస్యను వెంటనే, మంచినీటి సమస్యను వెంటనే పని చేయాలి. బోస్టర్ పగలు ఆరు టు తొమ్మిది పని చేయాలి. బోస్టర్ ఆరు టు తొమ్మిది వెంటనే. వసూలు చేయడంపై ఉన్న శ్రద్ధ పంపులపై లేకపోవడం, పన్నులు వసూలు చేయడంపై ఉన్న శ్రద్ధ పంపులపై లేకపోవడం. వైసీపీ కొండ ప్రాంతం మహిళల సమస్యలు పరిష్కరించలేని వైసీపీ వెంటనే మంచినీటి సమస్యను విఎంసీ కమిషనర్ వెంటనే మంచినీటి సమస్యను వెంటనే మంచినీటి సమ మంచినీటి సమస్యను పరిష్కరించలేని వైసీపీ ప్రభుత్వం, మంచినీటి సమస్యను పరిష్కరించలేని వైసీపీ ప్రభుత్వం, మంచినీటి సమస్య.